అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ లాజిస్టిక్ విభాగం నుంచి మహిళా సోదరీమణులకి శుభవార్త. రక్షాబంధన్ని పురస్కరించుకొని మహిళా సోదరీమణులు వాళ్ళ యొక్క సోదరులకు రాఖీ కట్టడానికి వీలు పడని వారి కోసం ఒక మంచి అవకాశాన్ని తెలంగాణ లాజిస్టిక్స్ విభాగం వారు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ అవకాశం ద్వారా మహిళా సోదరీమణులు వారి యొక్క సోదరులకి రాఖీలు కట్టాలంటే వాళ్ళకి వారికి వెళ్ళడానికి వీలు కుదరనందువలన వాళ్ళు ఆ, ప్రతి ఒక్క బస్ స్టాండ్లో లాజిస్టిక్స్ కౌంటర్లు కలవు. అక్కడికి వెళ్ళి మీ యొక్క రాఖీలను, మీ యొక్క ప్రేమలని, అదేవిధంగా స్వీట్ బాక్స్లని కూడా మీరు మీ సోదరులకు పంపిస్తే అక్కడి నుంచి మేము తెలంగాణలోని అన్ని ప్రాంతాలకి సర్వీస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలోని ముఖ్య ప్రాంతాలకి మన లాజిస్టిక్స్ కౌంటర్లు కలవు కాబట్టి అక్కడి వరకు తీసుకెళ్ళి మేము మీ యొక్క సోదరులకు మీరు పంపించినటువంటి రాఖీలని, మీరు పంపిన ఎంత ప్రేమగా పంపారో అంతే ప్రేమగా, అంతే తొందరగా వారికి చేరవేయబడును. కాబట్టి మహిళా సోదరిమణులందరూ కూడా ఈ అవకాశాన్ని, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కల్పించినటువంటి లాజిస్టిక్స్ నుంచి కల్పించిన అవకాశాన్ని మీరందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you very much. Thank you.